తేనెటీగలతో ఉద్యాన పంటలకు మేలు జరుగుతుందని మీకు తెలుసా? తెలియకపోతే ఈ వీడియో చూడండి. ముందుగా మా ఛానల్ ఇంకా కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోలేదని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని 10 మంది రైతులకు షేర్ చేయండి. ఉద్యాన పంటలకు తేనెటీగలతో ఎంతో మేలు జరుగుతుంది. దిగుబడిని పెంచి రైతుల ఆదాయాన్ని పెంపొందించడానికి దోహదపడతాయి. ఉద్యాన పంటల్లో తక్కువ దిగుబడికి కారణం కావలసినంత పరపరాగ సంపర్కం జరగకపోవడమేనని, సంపర్కం జరిగే కారకులైన తేనెటీగలు తక్కువగా ఉండడమేనని కూడా నిపుణులు అభిప్రాయపడుతున్నారు. తేనెటీగల పెంపకాన్ని విరివిగా చేపడితే ఉద్యాన పంటల్లో దిగుబడులు పెంచుకోవచ్చని జిల్లా ఉద్యానవన శాఖ అధికారులు, ఉద్యానవన శాఖ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. దిగుబడులతో పాటు పంట నాణ్యత మెరుగుపడుతుందని, తేనెటీగల ద్వారా తేనె మాత్రమే కాకుండా విలువైన ఉప ఉత్పత్తులు, రాజహారం, బీవినం మొదలైన వాటి వల్ల రైతులకు ఎక్కువ ఉపయోగం ఉంటుందని చెబుతున్నారు. రాజాహారం అనేది తేనెటీగలు ఉత్పత్తి చేసే ప్రత్యేకమైన ఆహారమని, దీనిలో తేనె, పుప్పొడి, ఇతర పోషకాలు ఉంటాయని, దీని రాణి ఈగకు తినిపిస్తారని, రాణి ఈగ ఆరోగ్యంగా ఉండడానికి, గుడ్లు పెట్టడానికి తోడ్పడుతుందని కూడా చెప్తున్న పరిస్థితి కనబడతా ఉంది.